ప్రస్తుతం ఉన్న ఈ సమాజ సిచ్యువేషన్లోనే ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనకి ఎంతో అవసరం ఉంది. మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాము, ఎలా మానవీ విలువలు దిగజారిపోతున్నాయి సమాజంలో. మనం ఒక మంచి ఆరోగ్యవంతమైన సమాజము సమాజం ఉండాలి అంటే, మనకి ఆరోగ్యవంతమైన సమాజం ఉండాలంటే మనమందరం ఆరోగ్యవంతంగా ఉండాలి. అండ్ ఒక ఆరోగ్యవంతమైన శరీరం ఉండాలి అంటే మన అందరూ శాకాహారం పాటించాలి. అండ్ ఆరోగ్యవంతమైన మనసు కలిగి ఉండాలి అంటే మనం మంత్రధ్యానం చేయాలి. అండ్ ఈ రెండు విషయాల్ని పత్రీజీ గారు ఎంత చక్కగా ప్రోత్సహిస్తున్నారు, ఎంతోమందికి ఇది వాళ్ళు ఆ, ప- పంచుతున్నారు, which is a very great boon అనమాట. వెజిటేరియనిజం ఫాలో అవ్వడము మనం మన ఒక ఫిజికల్ బాడీ ఒక ఆరోగ్యం కోసము, అలానే మన ఒక మానసిక ఆరోగ్యం కోసము ధ్యానం చేసుకోవడము.